పూర్తిగా కుట్టి చూపిద్దాం చూడండి. చూడండి, ఒక ముత్యము జర్దోసి అనేది తీసుకున్నాను. తీసుకుని ఫస్ట్ స్టార్టింగ్ ఏం చేయాలి తెలుసా మీరు, ఇలా అనేది ఒక ముత్యం వేసేసి దీని చుట్టూ జర్దోసి చూడండి, 1 2 3 4 5 కుట్లు కానీ 6 కుట్లు కానీ చక్కగా రౌండ్ అనేది ఈ జర్దోసి అనేది కుట్టేయండి ఒక పూసకి. కుట్టేసిన తర్వాత ఏం చేయాలి, సేమ్ ఆ ఫ్లవర్ కూడా అలాగే కుట్టాలి. 2 కలర్స్ అనేవి వస్తాయి కదా దీంట్లో, దాంట్లో ఒక ఇంకో కలర్ కూడా ఇలాగే ఇక్కడ కూడా సేమ్ అనేది ఒక ముత్యం అనేది ముందు వేసేయండి. ఒక వైట్ పూస అనేది వేసేసి ఇలా నీట్గా ఇలా అనేది కుట్టేసి ఈ ముడి అనేది వేసేయండి. ముడి వేసేసాను చూసారా. ఇప్పుడు వేసేయం కానీ ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు ఈ వర్క్ అనేది చేద్దాం. చూడండి, ఈ కలర్ అనేది ఫ్లవర్ అనేది వేద్దాం.
ఆల్ మెటీరియల్ కావాలంటే కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి. ఏ మెటీరియల్ కావాలన్నా కూడా చక్కగా మీరు తెప్పించుకోవచ్చు.
ఇక్కడ చూడండి, నీట్గా ముందు ఏంటంటే నీట్గా అనేది ఇక్కడ రింగ్ నాట్స్ అనేవి వేయాలి. రింగ్ నాట్స్ అంటే చూడండి సన్నగా 3 3 6 దారాలతో నేను వేస్తున్నాను. చెప్పాను కదా మీకు, 3 3 6 దారాలు అనేవి తీసుకుని ఇలా చేత్తో ఇలా లాగండి. రింగ్ అనేది కనిపిస్తుంది చూసారు అక్కడ. ఆ రింగ్ కనిపించేటప్పుడు ఆ రింగ్ని సరి చేసుకుంటూ నీట్గా ఇక్కడ ఫినిషింగ్ అనేది సరి చేసుకుంటూ వెళ్తే ఇక్కడ మీకు ఆ రింగ్ అనేది ఆ చిన్న రింగ్ అనేది వేసేయాలి. చుట్టూ అలాగే వేయాలి రింగ్స్ అనేవి, చుట్టూ అనేవి రింగ్ నాట్స్ అనేవి వేయాలి. చూడండి, నేను ఇక్కడ అనేది ఆపోజిట్ అనేది ఇంకోటి వేయాలి, చిన్న రింగ్ నాటే అనమాట. ఈ చిన్న రింగ్ నాట్స్ అనేవి వేస్తేనే మీరు కరెక్ట్గా నీట్గా వేస్తారు. ఈ సన్న రింగ్ నాట్స్ ఇవి అంటే చాలా చిన్నవి, ఉన్న దాంట్లో చిన్న సైజ్ అనమాట ఈ రింగ్ నాట్స్ అనేవి. ఈ నీట్గా అనేది ఇలా వేసుకున్న తర్వాత ఈ చూడండి ఒకటి వేసాను. ఇటువైపు చూడండి, ఇటువైపు కూడా సేమ్ ఆపోజిట్. ఎలా అయితే నేను ప్రింట్ గీశానో సేమ్ సిచ్యువేషన్లో మీరు రింగ్ నాట్స్ అనేవి అలా వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా అనేది ఇలా చూడండి, ఇటువైపు కూడా సేమ్ సిచ్యువేషన్. ఈ చిన్న రింగ్ నాట్స్ అనమాట ఇవి. చిన్న రింగ్ నాట్స్ అనేవి వేస్తేనే అఫీషియల్గా ఉంటుంది వర్క్ అనేది. ఇలా అనేది వేసేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఈ రింగ్ not కూడా అయిపోయింది కదా. ఇప్పుడు అయిపోయిన తర్వాత ఏం చేయాలి, ఇక్కడ కూడా దీని మధ్యలో ఒక రింగ్ not అనేది వేయాలి. అన్నిటికీ మధ్యలో ఒక రింగ్ not అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మీకు అర్థమవుతుంది చూసారా. ఇలా అనేది రింగ్ not అనేది ఆ సైజ్ అనేది కరెక్ట్ సైజ్ అనేది మెయింటైన్ అవుతుంది. అంటే మీరు ఆ సైజ్ మీద వదిలేయాలి. ఆ సైజ్ అనేది తయారైపోయిన తర్వాత ఆ దారం అనేది దానికి అందించాలి, అదే అన్నమాట. ఇక్కడ చూస్తున్నారా, ఇలా తిప్పాను, మళ్ళీ దాంట్లోకి అక్కడ గుచ్చాను, మళ్ళీ రింగ్ not అనేది తయారైంది. సైజ్ అనేది ఆ చిన్న సైజే మీరు ఫాలో అవ్వాలి, అయ్యి అక్కడ వేసేయడమే. ఇలాగే ప్రతిదీ కూడా రెండింటికి మధ్యలో ఒక చిన్న సైజ్ అనేది తయారు చేసుకుంటూ నీట్గా ఇలా అనేది తిప్పి ఇలా అనేది వేసి ఒక సైజు రింగ్ not అనేది నీట్గా వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా చూడండి, ఇక్కడ చూసారా 2 రింగ్ నాట్స్ అనేవి వస్తాయి. ఇక్కడ పక్కనే ఇంకో రింగ్ నాట్స్ అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత ఇక్కడ చూడండి నీట్గా ఆ సైజ్ అనేది వచ్చేసింది. చూసారు కదా, వచ్చేసింది. ఇంకో సైజ్ అనేది వేయాలి అక్కడే దాని పక్కన ఇంకో సైజ్ అనేది సేమ్ అనేది వేసేసిన తర్వాత దాని పక్కన అనేది ఇక్కడతో కంప్లీట్ అయిపోయింది. చూసారా, రింగ్ నాట్స్తో కంప్లీట్ అయిపోయింది. ఈ చిన్న రింగ్ నాట్స్ అనమాట ఇవి. చూసారు కదా, ఈ చిన్న రింగ్ నాట్స్తో ఈ ఫ్లవర్ అనేది కంప్లీట్ అయింది. ఇప్పుడు చూడండి, ఈ రింగ్ నాట్స్ చుట్టూ ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా ఇక్కడ జర్దోసి అవుట్లైన్ అనేది వేయాలి. చిన్న ముక్క జర్దోసి కట్ చేసుకుని పక్క పక్కనే ఆ షేపుల్లో ఏ షేప్ వచ్చిందో ఆ షేప్లోకి తిప్పుకుంటూ వెళ్ళాలి. ఇదే చాలా చాలా లగ్జరీ వర్క్ అనమాట. ఈ వర్క్ అనేది ఏ షేప్ కావాలో ఆ ఫ్లవర్ లాగా తిరుగుతూనే జర్దోసి అనేది ఎక్సలెంట్ అయిపోతుంది. ఈ విషయం అనేది మీరు గమనించాలి ఫ్రెండ్స్. నేను ఎలా వేస్తున్నాను చూసారు కదా, ఇలా అనేది జర్దోసి ముక్క అనేది 1 2 3 కుట్లు అనేవి వేస్తున్నాను ప్రతి రింగు చుట్టూ. అలా 3 3 అనేవి వేసుకుంటూ ఈ షేప్ అనేది కరెక్ట్గా రావాలి. ఈ షేప్ అనేది నీట్గా రావాలి. ఈ షేప్ అనేది ఈ లోపలికి వెళ్ళైనా ఒక కుట్టైనా ఇంకో కుట్టైనా వేసేసి నీట్గా ప్రతి రింగ్ not చుట్టూ ఒక షేప్ అనేది వేసుకుంటూ వెళ్తే నీట్గా మీకు ఈ షేప్ అనేది వస్తుంది, జర్దోసి అనేది. చూసారు కదా, ఇప్పుడు ఫైనల్గా వర్క్ అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఈ ఫ్లవర్ చూపిస్తున్నాను కుట్టింది. ఒకసారి చూపించిన తర్వాత ఇది ఎలా కుట్టాలో చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇది అంతా మీకు చూసారా షేప్ అనేది ఎలా వచ్చింది జర్దోసితో. సేమ్ అనేది అటుపక్క కూడా అలాగే వేయాలి. కాకపోతే ఇక్కడ కలర్ అనేది మారింది, పింక్ కలర్ అనేది తీసుకున్నాను. నేను చెప్పిన ప్రాసెసే ఫాలో అవ్వండి. ఏంటి అది చెప్పాను కదా నేను, అటు ఇటు అనేది సేమ్ సైజ్తో నీట్గా ఇటు అటు అనేది ఆ చిన్న సైజ్తోనే ఇలా నేను చెప్పిన పొజిషన్లో మీరు వేసుకుంటే అటు ఇటు అనేది నీట్గా వచ్చేస్తుంది. అంటే నాలుగు పక్కల ముందు వేసుకోవాలి. వేసిన తర్వాత అప్పుడు ప్రతి దానికి కూడా ఆపోజిట్ కలర్ అనేది అవుట్లైన్ కంపల్సరీ కుట్టాలి. ఆ షేపులు అనేవి తెలియాలి. అంటే ఆ షేప్ అనేది ఫ్లవర్ షేప్ లాగా ఉండేటట్లుగా మీరు ఖచ్చితంగా ఈ అవుట్లైన్స్ అనేవి కుట్టేయండి. కుట్టేయంగానే ఏంటంటే ఇదంతా మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, ఇది అవుట్లైన్ కుట్టిన తర్వాత రెండో అవుట్లైన్ చూపిస్తున్నాను. చూడండి, ఈ వర్క్ అనేది అవుట్లైన్ అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా సేమ్ అనేది ఆపోజిట్ కలర్ అనేది కుట్టాలన్నమాట. అవుట్లైన్ అనేది కుట్టిన తర్వాత ఖచ్చితంగా మీరు ఫైనల్గా చూస్తే మీకు అర్థమవుతుంది వర్క్ అనేది ఎలా కంప్లీట్ అయింది ఏంటనేది మీకు చూపిస్తాను. చూడండి, జర్దోసి ముక్కలు అనేవి తీసుకుని నీట్గా ఆ షేప్ ఉంది చూసారా, ఏదైతే ఇక్కడ మీకు కనిపిస్తుంది చూసారా, ఈ షేప్ అనేది కరెక్ట్గా ఆ జర్దోసి ముక్కలు అనేవి నీట్గా కుట్టండి. జర్దోసి ముక్కలు అనేవి హైట్ అనేది కుట్టంగానే ఇప్పుడు చూడండి మీకు దీని తర్వాత ఒక వర్క్ అనేది వస్తుంది. అది మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. చూడండి, అవుట్లైన్ అయిపోయిన తర్వాత జర్దోసిది ఇప్పుడు చూడండి ఇక్కడ అనేవి బీడ్స్ అనేవి కనిపిస్తున్నాయి మీకు. ఈ బీడ్స్ అనేవి చక్కగా లోడింగ్ అనేది వేయాలి. ఈ బీడ్స్లోకి ఒక్కసారి సూది ఇలా ఇలా అంటే చాలు, చక్కగా చూడండి ఇన్ని బీడ్స్ అనేవి ఎక్కేస్తాయి. ఇప్పుడు బీడ్స్ అనేవి సూదిలోకి ఏం లేవు అనుకోండి ప్రజెంట్ అనేవి, మీరు చక్కగా చేయాల్సింది ఏంటంటే కొంచెం ఇలా ఇలా అంటే చాలు. ఈ ట్రిక్ అనేది చాలా అవసరం. ఇలా అనేది మీకు వచ్చేస్తాయి బీడ్స్. ఇప్పుడు చూడండి వర్క్ అనేది చేద్దాం.
చూడండి, బీడ్స్తో వర్క్ అనేది చేయడం అనేది ఏంటంటే స్టార్టింగ్ అనేది ఆ మూల నుంచి తీసుకుని అక్కడ 3 బీడ్స్ అనేవి పెట్టుకుని నీట్గా దాని లోపల నుంచి ఇంకో స్టిచ్ అనేది వేసి 3 3 బీడ్స్ చప్పున లోడింగ్ అనేది చాలా గ్రాండ్గా నీట్గా ఫినిషింగ్గా వేసుకుంటూ వెళ్ళాలి. 3 3 బీడ్స్ అనేవి వేసుకుంటూ చూడండి, ఇటు రెండు కుట్లు 3 బీడ్స్ అనేవి వదలాలి, మళ్ళీ ఇటు రెండు స్టిచ్లు వేయాలి, మళ్ళీ దాని లోపలికి వెళ్ళి 2 స్టిచెస్ అనేవి వేయాలి, ఇటువైపు 1 2 స్టిచెస్, మళ్ళీ లోపల 1 2 స్టిచెస్, ఇటు అనేది ఇటు ఇలా ఇటు రెండు, మళ్ళీ ఇటు రెండు బీడ్స్ అనేవి ఇలా నైస్గా బీడ్స్ అనేవి ఈ బీడ్స్ కూడా ఇలాగే వేసుకుంటూ వెళ్ళినప్పుడు ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు చూపిస్తాను. అంటే ఈ లోడింగ్ అనేది ఏంటంటే ఇటు రెండు స్టిచెస్ వేయాలి, అటు రెండు లోపలికి వేసి మరి 3 బీడ్స్ అనేవి కింద వదిలి ఇలా అనేది వేసుకుంటూ వెళ్ళినప్పుడు ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే ఈ వర్క్ అయిపోయిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా లోడింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ లోడింగ్ మొత్తం ఇప్పుడు చూడండి దీనికి వర్క్ వస్తుంది. చూడండి, ప్రతిదానికి కూడా ఒక జర్దోసి ముక్క అనేది తీసుకుని నీట్గా ఇలా అనేది వేసి ఇంకో స్టిచ్ అనేది వేసి ఇలా వేసి కొంచెం వెనక్కి వచ్చి కొంచెం ఇలా వచ్చేసిన తర్వాత లోపల పక్క అనేది వెళ్ళండి. వెళ్ళంగానే ఇప్పుడు చూడండి, ఇలా జర్దోసి చిన్న ముక్క గోల్డ్ కలర్ తీసుకోండి. తీసుకుని ఇలా అనేది నీట్గా ఇలా అక్కడక్కడ అనేది కుట్టండి. కుట్టంగానే నెక్స్ట్ అనేది ఇంకో వర్క్ వస్తుంది చూడండి. ఇలా వచ్చిన తర్వాత చూడండి, ఇక్కడ కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. ఏంటంటే ఆపోజిట్ అనేది రావాలి. అంటే ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్గా నేను గోల్డ్ వేసాను. వేయంగానే ఏం చేశానంటే ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ పింక్ అనేది తీసుకున్నా ముక్క అనేది, ఈ పింక్ ముక్క అనేది చిన్న ముక్క ఇలా తీసుకున్న పింక్ అనేది తీసుకుని సేమ్ సిచ్యువేషన్, అంటే పింక్లో గోల్డ్ రావాలి, గోల్డ్లో పింక్ రావాలి, అలా అనేది అండి. చూడండి, ఈ బీడ్స్ అనేవి ఏంటంటే 1 2 చూసారా, ఈ సన్న బీడ్స్ అనేవి వేసుకుని మీరు ఏం చేయాలంటే ఏం లేదు, జర్దోసి ముక్క అనేది తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్గా పింకే తీసుకోండి, గోల్డ్ అనేది ఉంది కదా, పింక్ అనేది ఇలా తీసుకోండి. తీసుకుని ఈ రెండింటికి మధ్యలో ఇలా అనేది వేసుకుంటూ వెళ్ళిపోవడమే, ఇలా నిండుగా వేసుకుంటూ వెళ్ళడమే వర్క్ అనేది. ఇక్కడ కూడా చూడండి, గోల్డ్ అనేది వేయాలి. తర్వాత ఏంటంటే మీరు మార్చుకుంటూ మార్చుకుంటూ వేయాలి. ఎలా వేయాలి? మార్చుకుంటూ మార్చుకుంటూ గోల్డ్ సిల్వర్, గోల్డ్ పింక్ అనేది దీంట్లో కూడా సేమ్ ఇలాగే అటు ఇటు అనేది చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. వెళ్ళంగానే ఇప్పుడు చూడండి, ఇది కంప్లీట్ అవ్వగానే ఎలా ఉంది చూసారా, ఈ వర్క్ అంతా ఎలా ఉంది, మొత్తం వస్తే ఎలా ఉంది ఇదో చూపిస్తాను చూడండి. కదా my dear friends, ఎంత గ్రాండ్గా వచ్చిందో వర్క్ అనేది. సేమ్ సిచ్యువేషన్ అనమాట. ఇలా ఇలా వెళ్ళండి, కింద నుంచి చక్కగా మీరు ఇలా అనేది కుట్టిన తర్వాత నీట్గా ఒక్కొక్క స్టిచ్ అనేది వేసిన తర్వాత ఇలా వెళ్ళిన తర్వాత దాని లోపలికి ఇలా స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళి ఈ పింక్ అనేది ఇలా బయట వేసేయండి. చూసారా ఎంత అందంగా ఉందో వర్క్ అనేది. చాలా ఈజీగా చేయవచ్చు my dear friends. మీకు చెప్పడానికి కారణం ఏంటంటే ఒక విషయం గమనించండి, మీకు ఈ వర్క్ అనేది చాలా చాలా తొందరగా అయిపోతుంది. ప్లస్ ఏంటంటే వర్క్ కూడా మీకు చాలా చాలా తొందరగా అవడమే కాకుండా స్టాండర్డ్ వర్క్ అనమాట. స్టాండర్డ్ అంటే ఎల్లప్పుడూ ఉండిపోయే వర్క్ అనమాట ఇది. అంటే అలాగే ఉండిపోతుంది. టైం కూడా చాలా చాలా టైం వరకు ఈ వర్క్ అనేది అలాగే ఉంటుంది. కలర్ అనేది జరదోసి పోదు. ఈ బీడ్స్ ఒక్కటే మీరు మంచి తీసుకోవాల్సింది. అంతా స్టాండర్డ్ వర్క్. స్టాండర్డ్ అంటే ఏంటి, ఎప్పుడు ఉండిపోయే వర్క్ అనమాట ఇది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఎలా అయితే వర్క్ అనేది ఉందో చూశారు కదా. ఇలా అనేది వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇది లగ్జరీ వర్కుల్లో, అఫీషియల్ వర్కుల్లో యూజ్ చేస్తారు. ఈ బీడ్స్ అనేవి మీరు క్వాలిటీగా తీసుకుంటే అన్ని కలర్ ఆగుతాయి. మీకు ఎప్పుడైనా ఎంత టైం దాకైనా ఈ వర్క్ అనేది అలాగే ఉంటుంది. చక్కగా మీరు ఈ వర్క్ అనేది చాలా ఈజీ ప్రాసెస్లో మీకు చూపించాను ఎలా కుట్టాలి ఏంటి అనేది చూశారు కదా. అలా అనేది వర్క్ అనేది చక్కగా చేసుకోండి my dear friends. ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ వీడియో అనేది చూశారు కదా, ఇలా అనేది చక్కగా మీరు.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ అనేది ఏంటంటే కంప్లీట్గా పూర్తి అయిపోయింది. చూసారుగా ఈ డిజైన్ అనేది రింగ్ నాట్స్ కూడా వచ్చాయి చక్కగా. ఇలా అనేది మీరు చాలా తక్కువ టైంలో ఈ వర్క్ అనేది చేయవచ్చు. మీరు వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. MAGGAM WORK App గురించి ఒక వీడియో వస్తుంది, చక్కగా పూర్తిగా చూడండి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.